ఈ వేళ నాకు చాలా ఆనందంగా ఉంది శారద. కాలేజీలన్నీ ఇలాగే కళ్యాణ మండపాలుగా మారిపోవాలని నేను మనస్సారా కోరుకుంటున్నా.
నో నో, దీనికి నేను ఒప్పుకోను. అసలు కాలేజీలు అంటే బా, ఇదిగో ఏమిటా గిలుడు?
తొమ్మిది పన్నెండు పదిహేను ఇరవై రెండు ఐదు ఇరవై ఐదు పదిహేను ఇరవై ఒకటి.
ఏమిటిది ఇదంతా? ఇప్పటికిప్పుడు కూడి చెప్పాలా నీకు?
కాదు, ఏమిటో మీరే ఆలోచించండి.
తొమ్మిది మాత్రం గుర్తుంది.
ఆ తర్వాత పన్నెండు పదిహేను ఇరవై రెండు ఐదు ఇరవై ఐదు పదిహేను ఇరవై ఒకటి.
చెప్తోంది నాకు.
కానీ ఆయనకు అర్థమైంది, మీరు ఆలోచించండి. వస్తాను.
ఏమిటా ఎంత నెంబర్ ఉంది? ఇది ఫోన్ నెంబరా డోర్ నెంబరా?
మాస్టారు నేను చెప్పేస్తా కదా, ఏమిటంటే తొమ్మిది పన్నెండు పదిహేను.
ఏమిటయ్యా ప్రేమ అంటుంది, పార్క్ అంటుంది, ఈ వయసులో ఏమిటయ్యా ఇదంతా నాకు?
మాస్టారు ఈ ఉత్త అంకెలు కావండి బాబోయ్, కోడ్డు I love you అని. Hurray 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 hurray.